ప్లాన్గా జరిగితే మీకుండే నాయకులు వీళ్ళందరూ కూడా హేమ హేమీలు ఉన్నారు. ఎందుకంటే చూడటానికి అటు కనిపిస్తారు కానీ మైక్ పట్టుకుని మాట్లాడలేరు. కానీ అయితే adala Prabhakar Reddy మాత్రం ఖచ్చితంగా దబాయిస్తారు. నోటిఫికేషన్ ఈ మార్చి లోపల వాళ్ళు బిల్లు పెట్టుకోవాలి. ఆ బిల్లు పెట్టుకోకపోతే ఆ బిల్లు అంటే వాళ్ళ కష్టాలు కూడా చూడాలి కదా. ఇప్పుడు మనం అడుగుతున్నాము, సమ మా సమస్య ఒకటి ఉంది, కాలువ ఉంది. ఆ కాలువ కానీ ఎమ్మటే కానీ అయిపోయేసి ఎవరైనా బిల్లు పెట్టుకున్న పని అయితే ఆ చేసే శక్తి వాళ్ళు ఉంటే కాలువ మాట్లాడతారు, మ్యాక్సిమం ఆ కాలువ ప్రయత్నం చేస్తానికి పూర్తి చేస్తానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆ సమస్యలే కాకుండా తాత్కాలికంగా ఇప్పుడు అయిపోయే సమస్యల వరకు గుర్తించండి, ఖచ్చితంగా చేపించేస్తారు, వాటన్నిటి కూడా క్లోజ్ చేస్తారు. తర్వాత ఈ మీరు చెప్పారు కదా, కొన్ని సంవత్సరాల తరబడి దీర్ఘకాలిక సమస్యలు ఇవన్నీ మీరు చెప్పారు, మనం చెప్పిన తర్వాత చేసే బాధ్యత మనకుంది. ఖచ్చితంగా వాటన్నిటిని కూడా కంపల్సరీగా వన్ బై వన్ పూర్తి చేసుకున్నాం. దాంట్లో ఎటువంటి అయితే డౌట్ ఏం లేదు. సపోజ్ ఉదాహరణకి మేమే ఉన్నాం, మాది మేము ఉండే ఇరవై తొమ్మిది అడుగులు, ఇరవై తొమ్మిది అడుగులు అంటే కాకినాడ ఏరియా వస్తాం. రోడ్లు మొత్తం దాదాపు ఫుల్ ఫిల్, మాకు వద్దని చెప్తున్నాం. రోడ్లు రోడ్లు లేవు వేసేదానికి లేదు, సైడ్ కాలంలో ఉన్నాయి. మాకు అభివృద్ధి చేసేదానికి దాదాపు ఒక రెండు కోట్లు రెండున్నర కోట్లు మాకు డబ్బులు ఇచ్చారు, శాంక్షన్ చేశారు. దాదాపు చేసినా కానీ మేము ఉండే పరిస్థితి ఏంది, ఆ సైడ్ డ్రైన్లు కట్ట కట్టడానికి కాంట్రాక్ట్లు అందరూ చాలామంది కాళ్ళు వేలు పడ్డారు. తాము చేయండి అది కొన్ని అయితే చేసుకోగలిగాం, కొన్ని అయితే చేయలేము. ఎందుకంటే ఆ సమస్య అలాంటిదన్నమాట. కాబట్టి అది దీర్ఘకాలికంగా ఉండే సమస్యలు one by one one by one అనేది ఖచ్చితంగా క్లియర్ చేసుకున్నాం. ఇమీడియట్గా అయిపోయాయి కాదు అది. ఒక ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఈ కాలనీలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి నోటిఫైడ్ చేయండి. నోటిఫైడ్ చేసి ఇదిగో ఈ సమస్య ఎప్పుడు అవుద్ది, ఈ సమస్య ఎప్పుడు అవుద్ది అనేది మొత్తం ఒక ప్లాన్ ప్లాన్ ప్రకారం నాకు పోతే కానీ వీటన్నిటిని కూడా పరిష్కరించుకునే దానికి ఇబ్బంది లేకుండా. అప్పుడు కూడా ఏంటంటే ఒక ప్లాన్ కానీ జరిగితే మీకుండే నాయకులు వీళ్ళందరూ కూడా హేమ హేమీలు ఉన్నారు. ఎందుకంటే చూడటానికి అటు కనిపిస్తారు కానీ మైక్ పట్టుకుని మాట్లాడలేరు. కానీ అయితే adala Prabhakar Reddy మాత్రం ఖచ్చితంగా దబాయిస్తారు. దబాయించైనా కానీ పనులు సాధించుకునే అంత శక్తి పనులు మీకుండే నాయకులు ముప్పై ఒకటి. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా వాళ్ళు సహకరించండి, వాళ్ళు మీకు సహకరిస్తారు. ఖచ్చితంగా ఒక కోఆర్డినేషన్ అనేది జరిగితే ఆ కోఆర్డినేషన్ ప్రకారం మీరు ఒక ప్లాన్ ప్రకారం కానీ పోతే మీకుండే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా మిమ్మల్ని అడగతారు అని అంటే చాలామంది అడుగుతారు. ఫస్ట్ మాకంటే ముందుగా మిమ్మల్ని అడగతారు. ఎందుకంటే ఏమయ్యా ఐదు సంవత్సరాలు అయిపోతున్నాయా, మా ఇంటి ముందు చాలా చూసి రోజు చూస్తావు నువ్వు, నీకే తెలుసు కదా, నువ్వే కదా నువ్వే కదా చెప్పాలి కదా, మీ సచివాలయం వాళ్ళకి చెప్పాలా, మీ పై అధికారులకు చెప్పాలా, నాయకులకు చెప్పొచ్చు కదా అని చెప్పేసి ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. ఆ బాధ మాకు తెలుసు, దృష్టిలో పెట్టుకుంటాం. కంపల్సరీగా ఆ బాధని తొలగించడానికి మా వంతు కృషి అనేది కంపల్సరీగా మీ వైపుని మేలు జరిగేటట్టే చేస్తాం. ఓకేనా?
పోయేటప్పటికి చాలా ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ
ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనలో మేలు జరిగిందా మీ కుటుంబానికి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేలు జరిగిందా? మనస్ఫూర్తిగా చెప్పండి.
ఏ గవర్నమెంట్లో మనకు న్యాయం జరిగింది? అమ్మఒడి కానీ, ఇల్లు ఇళ్ళ ఇళ్ళ స్థలాలు వచ్చాయి, అవన్నీ.
అంటే మాట ఒకటి ఒక మంచిది. అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా?
జగన్.
ఇప్పుడు ఆ విషయంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడుకి పదికి ఎన్ని మార్కులు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డికి ఎన్ని?
పది మార్కులకి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని వేయచ్చు, చంద్రబాబు నాయుడుకి ఎన్ని వేయచ్చు?
తొమ్మిది జగన్.
ఎవరైనా చెప్తారో అది రాయండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు పాలన చూశారు. వీళ్ళల్లో ఎవరికి ఎన్ని మార్కులు వేయాలనే మాట అడగండి, ఖచ్చితంగా అడగండి. వాళ్ళు ఏం చెప్తే అది రాసుకో సంతోషంగా.
అడగకుండా మీ ఇష్టం వచ్చిన
పది మార్కులకి ఎన్ని, పది మార్కులకి ఎన్ని స్టాంప్ ఉంటుంది.
ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా.